Telugu చలనచిత్ర పరిశ్రమ ఉన్నన్నాళ్ళు చెరగని ముద్ర వేసుకున్న హీరోస్గా నిలిచిన వారిలో తప్పకుండా కొన్ని పేర్లు మిగిలిపోతే వారిలో లెజెండరీ హీరో మెగాస్టార్ chiranjeevi పేరు తప్పకుండా ఉంటుంది. మరి ఎన్నో ఏళ్ల సినీ ప్రస్థానంలో chiranjeevi చూడని హిట్ లేదు, ఫ్లాప్ లేదు. ఇప్పటికీ కూడా వయసుతో సంబంధం లేకుండా తాను హీరోగా స్టార్ట్ అయిన తరం నుంచి ఇప్పుడు హీరోలుగా వస్తున్న వారు గట్టి కాంపిటీషన్ ఇస్తున్నటువంటి ఏకైక హీరోగా మెగాస్టార్ ఒక్కడే నిలిచాడు. అయితే కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే పేరు నుంచి మెగాస్టార్ chiranjeevi గా మారిపోయిన తన సినిమా ప్రస్థానంలో తనని మించిన ఆదరణ అందుకుంది మాత్రం తన బ్లడ్ బ్రదర్ pawan kalyan అనే చెప్పాలి. సినిమాల పరంగా అన్నయ్య విరామం తీసుకున్న సమయంలో పవన్ ఆ లోటుని భర్తీ చేశాడు. అలాగే పొలిటికల్ పరంగా కూడా పవన్ పలు ఆటుపోట్ల తర్వాత తన పూర్తి విజయాన్ని తీసుకొచ్చి ఆయన కాళ్ళ దగ్గర తీసుకొచ్చి పెట్టాడు. మరి ఇలా అన్నయ్య అంటే ప్రేమ, గౌరవం కలిగి ఉన్న pawan kalyan ఈసారి ఎన్నికల్లో గెలిచిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి పదవి, అలాగే మరింత ముఖ్యమైన పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కాగా చాలామంది pawan kalyan హోమ్ మినిస్టర్ పదవి తీసుకుంటాడు అనుకుంటే ట్విస్ట్ ఇస్తూ Pawan Kalyan panchayat, science and technology ఇంకా పర్యావరణాన్ని ఎంచుకోవడం ఆశ్చర్యం అనిపించింది. అసలు పవన్ హోంశాఖను ఎందుకు వదులుకున్నాడో ఇప్పుడు చేసినటువంటి ఒక స్టేట్మెంట్ ద్వారా వైరల్ అవుతుంది. తను హోమ్ మినిస్టర్ పదవి తీసుకోకపోవడానికి ప్రధాన కారణం అన్నయ్య chiranjeevi చేసిన రుద్రవీణ సినిమా అంటూ pawan kalyan చెప్పారు. ఆ సినిమా నన్ను ఎంతో ప్రభావితం చేసిందని, ఎన్ని కష్టాలున్నా చిన్న ఊరిలో ఒక సర్పంచ్ తలుచుకుంటే ఎన్ని అద్భుతాలు చేయగలడు, ఒక దేశమే అతని వైపు చూసేలా చేయగలిగేటువంటి శక్తి సర్పంచ్కు ఉంటుందని, అలా రుద్రవీణ కారణంగా గ్రామాలను అభివృద్ధి చేస్తేనే దేశం ముందుకెళ్తుందని, తను హోమ్ మినిస్టర్ కాకుండా పంచాయతీరాజ్ శాఖ తీసుకున్నానని పవన్ కామెంట్లు చేశారు. మామూలుగానే పవన్కి ప్రజాసేవ అంటే ఎంతో పిచ్చి అనేది తన అభిమానుల నుంచి తన సాయం పొందిన వారికి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. pawan kalyan లాంటి వ్యక్తి రాజకీయాల్లో సక్సెస్ అయితే మరింత మంది జీవితాలు బాగుపడతాయని అలా చాలామంది భావించారు. మరి అలాంటి pawan kalyan ఆలోచన ధోరణిలో తన అన్నయ్య రుద్రవీణ సినిమా ఇంతటి ముఖ్య పాత్ర పోషించిందని చాలామంది ఊహించి ఉండకపోవచ్చు అని చెప్పాలి. అది విన్న మెగా అభిమానులు అయితే మరింత ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలలో డెవలప్మెంట్కి అత్యధిక ప్రాధాన్యత ఇస్తోంది. గ్రామాల్లో నెలకొన్న సమస్యల్ని తక్షణం తొలగించేందుకు సిద్ధమైంది. ఇందుకు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి నరేగా నిధులతో ఉపాధి హామీ పనులు చేపట్టి సత్వరం గ్రామాల్లో కొన్నేళ్లుగా పేరుకుపోయిన సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారు. కనీస సౌకర్యాలు లేని పల్లెల్లో వసతులు కల్పించడమే ధ్యేయంగా ఏపీ ప్రభుత్వం ముందడుగు వేసింది. ప్రధానంగా ఈ ఒక్క రోజులో ఆంధ్రప్రదేశ్లో 13,336 గ్రామ పంచాయతీల్లో ఈ గ్రామ సభలు మొదలు కానున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటిస్తుండగా pawan kalyan అన్నమయ్య జిల్లాలో పర్యటిస్తున్నారు.
దీన్ని స్వర్ణ గ్రామ పంచాయతీగా నామకరణం చేశారు. గ్రామ సభలకి సర్పంచ్లు అధ్యక్షత వహిస్తారు. ఈ గ్రామ సభల్లో 4 అంశాల మీద చర్చిస్తారు. గ్రామాల్లో మరుగుదొడ్లు, విద్యుత్తు సౌకర్యం, మంచినీటి కుళాయిల ఏర్పాటు వంటివి చేయడం ముఖ్యమైనది. వంట గ్యాస్ కనెక్షన్ల అంశం మీద చర్చిస్తారు. తర్వాత గ్రామాల్లో దోమల బెడద నివారించడానికి డ్రైనేజీ వ్యవస్థని పకడ్బందీగా ఏర్పాటు చేయడంతో పాటు వీధి దీపాలు, సిమెంట్ రోడ్ల నిర్మాణం మీద చర్చించనున్నారు. ఇక గ్రామాల్లో రహదారుల నిర్మాణంతో పాటు మండల కేంద్రానికి గ్రామాల నుంచి లింక్ రోడ్డు అంశం మీద కూడా గ్రామ సభల్లో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. తర్వాత ఇంకుడు గుంతలు, పంట కుంటల యొక్క నిర్మాణంతో పాటు పశువుల పెంపకం, షెడ్ల నిర్మాణానికి కూడా నిధులు వెచ్చించారు. దేశంలో తొలిసారిగా ఒకేసారి 13,326 గ్రామ పంచాయతీల్లో ఇదే రికార్డు అని చెప్తున్నారు.